Hello everyone, welcome to Kalpana Academy. I'm Kalpana, the founder of Kalpana Academy, ISO certified, the International Authorized Training Center, which is placed in Hyderabad, LB Nagar near metro station. ముఖ్యంగా మా దగ్గర వచ్చేసి మేము 3 కోర్సెస్ కండక్ట్ చేస్తాం. ఫస్ట్ వన్ వచ్చేసి beauty and hair course, second one makeup course, third one వచ్చేసి semi permanent makeup course. The first one beauty and hair course వచ్చేసి 2 మంత్స్ డ్యూరేషన్ ఉంటుంది. 1 మంత్ వచ్చేసి కంప్లీట్గా స్కిన్ కేర్ ఉంటుంది, సెకండ్ మంత్ వచ్చేసి హెయిర్ కేర్ ఉంటుంది. స్కిన్ కేర్లో వచ్చేసి కంప్లీట్గా బేసిక్ టు అడ్వాన్స్డ్ అన్నీ నేర్చుకుంటారు. Threading, waxing, pedicure, manicure, body spa, facials, galvanic, high frequency, ultrasonic, ఇంకా అడ్వాన్స్డ్గా వచ్చిన హైడ్రా ఫేషియల్ ఇవన్నీ కూడా నేర్చుకుంటారు. వీటితో పాటుగా ఇయర్ పర్సింగ్ అంటే గన్ షాట్ ఉంటుంది కదా, నెక్స్ట్ వాట్స్ రిమూవింగ్, ఇంకా నెయిల్ ఆర్ట్ కూడా నేర్చుకుంటారు. నెయిల్ ఆర్ట్ కోర్స్లో వచ్చేసి మీకు నెయిల్ ఆర్ట్ డిజైన్సే కాదు, ఇంకా acrylic, polygel, gel nails ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ నెయిల్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా నేర్చుకుంటారనమాట. నెక్స్ట్ సెకండ్ మంత్ వచ్చేసి హెయిర్ కోర్స్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మీరు కంప్లీట్గా hair care, hair treatments, hair fall control, dandruff control, hair growth treatments ఇవన్నీ కూడా నేర్చుకుంటారు. హెయిర్ ప్యాక్స్, ఇంకా వీటితో పాటుగా keratin, hair spa, permanent straightening, hair colouring, hair highlighting ఇవన్నీ కూడా నేర్చుకుంటారు. Basic to advanced professional hair cuts కూడా నేర్పిస్తాము. సో మన దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఎవరు జాయిన్ అయినా కూడా డెఫినెట్గా వర్క్ నేర్చుకుని వెళ్తారు. అది ఎంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతున్నాను అంటే మన దగ్గర మేము లిమిటెడ్ మెంబర్స్ని తీసుకుంటాము. సో వర్క్ మీద ఫోకస్ అనేది ఉంటుంది. మీరు ఏ మిస్టేక్ చేసినా వెంటనే కరెక్ట్ చేస్తాము. డైలీ మీకు ప్రాక్టీస్ అయితే ఉంటుంది కాబట్టి వర్క్ అనేది మన దగ్గర జాయిన్ అవుతారు, నేర్చుకొని వెళ్తారు. నెక్స్ట్ వన్ మేకప్ కోర్సు. దీంట్లో మీకు makeup, hair styles, sari drapings, box pleating, ఇంకా కాంప్లిమెంటరీగా ఫ్లవర్ మేకింగ్ కోర్స్ కూడా ఇస్తున్నాము. మేకప్ కోర్స్లో వచ్చేసి మీరు ఆల్ బ్రైడల్ మేక్ ఓవర్స్ నేర్చుకుంటారు. నెక్స్ట్ ఈ మేకప్ కోర్స్లో ఇంకా డిఫరెంట్ I makeups, ఇంకా ఆల్ మేకప్ లుక్స్ కూడా అన్నీ నేర్చుకుంటారు. డైలీ మీకు బ్రైడల్ మేక్ ఓవర్ డెమోస్ ఉంటుంది, ప్రాక్టీస్ ఉంటుంది. నెక్స్ట్ హెయిర్ స్టైల్ వచ్చేసి 50+ హెయిర్ స్టైల్స్ ఉంటాయి. సో మీరు దీంట్లో కూడా బేసిక్ టు అడ్వాన్స్డ్ అన్ని హెయిర్ స్టైల్స్ నేర్చుకుంటారు. ఇంకా ఫ్యూచర్లో ఏదైనా హెయిర్ స్టైల్స్ వచ్చినా మీరు క్యాచ్ చేయగలిగేంత నాలెడ్జ్ అయితే మేము ఇస్తాం ఇక్కడ. ఈ హెయిర్ స్టైల్ కోర్స్లో వచ్చేసి 50+ హెయిర్ స్టైల్స్ అని మేము మెన్షన్ చేసాము. ఇంకా మీరు అంతకు మించుకొని నేర్చుకోవచ్చు. అంటే బేసిక్ టెక్నిక్స్ అనేవి నేర్చుకుంటే మీరు ఏ హెయిర్ స్టైల్ వచ్చినా కూడా ఈజీగా క్యాచ్ చేయగలుగుతారు. నెక్స్ట్ శారీ డ్రేపింగ్ కోర్స్ వచ్చేసి దీంట్లో మీకు 10 శారీ డ్రేపింగ్స్ ఉంటాయి. అన్ని యూస్ఫుల్ శారీ డ్రేపింగ్సే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బాక్స్ ప్లీటింగ్ ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది నేర్చుకుంటారు. సో ఇది వచ్చేసి 1 మంత్ కోర్స్ ఉంటుంది. మీరు దీంట్లో కూడా మీరు మెటీరియల్ అయితే ప్రాక్టీస్కి అంతా మేమే ప్రొవైడ్ చేస్తాము. జస్ట్ మీరు మేకప్ బ్రషెస్ అండ్ డమ్మీ తీసుకొచ్చుకుంటే చాలు, కాస్మెటిక్స్ అన్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తాము. ఈ 1 మంత్ కోర్స్ అనేది మీకు సఫిషియంట్ పీరియడ్ అనమాట. సో మీకు ఇంకా అన్నీ కూడా ఈజీగా పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి సెమీ పర్మనెంట్ మేకప్ కోర్స్. దీంట్లో వచ్చేసి ఐబ్రోస్ ఉంటుంది, లిప్ కలరింగ్ ఉంటుంది, ఫేస్ బీబీ గ్లో ఉంటుంది. ఇది వచ్చేసి 5 డేస్ కోర్స్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కోర్సులో కూడా జాయిన్ అవ్వచ్చు. 3 కోర్సులు కలిపి జాయిన్ అయ్యే వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది. లేదంటే మీరు సింగిల్ సింగిల్గా కూడా ఏ కోర్సులో అయినా మీకు ఏ కోర్సులో ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. 1 బై 1 కూడా మీరు కంప్లీట్ చేయొచ్చు. మీకు కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అయితే ఉంటుంది. మీరు పార్లర్ కోర్స్ నేర్చుకున్న తర్వాత పార్లర్ పెట్టుకోవచ్చు, మీరు జాబ్ చేసుకోవచ్చు. మేకప్ కోర్స్ నేర్చుకున్న తర్వాత మేకప్ మీరు ఫ్రీలాన్సర్ లాగా చేసుకోవచ్చు, జాబ్ చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ ఎందుకు, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. సిలబస్ డీటెయిల్స్ ఇంకా కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వెబ్సైట్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు, www.kalpanaacademy.com. Instagram అయితే మీకు కల్పన అకాడమీ అని ఉంటుంది, యూట్యూబ్లో మాత్రం Kalpana Trends అని ఉంటుంది. సో ఇంకా లేట్ ఎందుకు, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కోర్సుకు సంబంధించిన ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాము. Thank you for watching. See you at Kalpana Academy. Bye bye.